హాయ్, హలో, నమస్తే. Welcome back to our channel Mythri 1224. ఇవాళ మినీ వ్లాగ్ ఏంటంటే, రోజు లాగానే ఇవాళ కూడా ఇంకా ఎర్లీ మార్నింగే వచ్చాం గొర్రెల్లోకి, సండే రోజున అనమాట. అట్లనే ఏట్లోకి వెళ్ళినాం బట్టలు ఉంటే ఉతకడానికి. ఒక 4 days 5 days back ఏమో వచ్చాను, మళ్ళీ ఇప్పుడు వచ్చాను. నీళ్ళు చాలా ఎక్కువగా ఉన్నాయనిపించింది, ఎందుకు వచ్చాను అనిపించింది, ఎందుకంటే కొంచెం భయం వేసింది అనమాట. ఆ సౌండ్స్ చాలా ఎక్కువగా ఉన్నాయి. ఇంకా గొర్రెల విషయానికి వస్తే ఒక 6 నుంచి 8 గొర్రెల వరకు abort అయ్యాయి అన్నమాట. అందుకనేసి వాటికి టానిక్ తీసుకొచ్చి పెడుతున్నాము. 3 days పెట్టాలి ఒకే టానిక్కి. ఇంకా ఏ విషయాలు అంటే వాటిని పట్టుకొని టానిక్ పెడుతున్నాం. ఇంకా పెట్టిన వాటికి గుర్తుగా ఫస్ట్ డే అనమాట ఎల్లో కలర్లో పెట్టేసాం. నెక్స్ట్ డే ఇంకా గొర్రెల మందులో నుంచి ఏవైతే ఇంకా కలర్స్ ఉంటాయి కదా, వాటిని పట్టుకొని బయటకు వదిలేస్తాం అనమాట. పెట్టిన వాటికి మందు వచ్చేసి ఇదే.